హాయ్ నీ నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే పెసరపప్పుతో కమ్మ కమ్మగా నోట్లో వెన్నలా కరిగిపోయే స్వీట్ చేసి చూపించబోతున్నానండి. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ ఇలా పెసరపప్పుతో స్వీట్ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ పెసరపప్పు హల్వాని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు వరకు పెసరపప్పు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళతో కడుక్కోవాలండి. ఇక్కడ ఈ పెసరపప్పుని నానబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా మనం స్వీట్ చేసేస్తున్నాము. ఇలా శుభ్రంగా పెసరపప్పుని కడుక్కున్న తర్వాత ఈ పెసరపప్పుని మనం వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని బాండీ వేడైన తర్వాత మనం కడిగి ఉంచుకున్న పెసరపప్పుని ఈ బాండీలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్ టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెసరపప్పులో ఉన్న తేమంతా పోయేంత వరకు, పెసరపప్పు పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా గరిటెతో కలుపుకుంటూనే వేయించుకుంటూనే ఉండాలి, లేకపోతే ఈ పెసరపప్పు తడిగా ఉంటుంది కాబట్టి బాండికి అతుకుపోతూ ఉంటాయండి. ఇవి వేగడానికి కనీసం పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది, ఎందుకంటే మంటను తగ్గించి వేయించుకుంటాం కనుక కొంచెం టైం పడుతుందండి. ఇదిగోండి ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇలా వేయించుకునేటప్పుడు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పెసరపప్పు మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇక్కడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా పెసరపప్పు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పెసరపప్పుని మనం పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఈ లోపల మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేస్తున్నానండి. మనం తీసుకున్న అరకప్పు పెసరపప్పుకి ఒక కప్పు వరకు బెల్లం కరెక్ట్గా తీపి సరిపోతుంది. అలాగే అరకప్పు వరకు నీళ్లు పోసేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. మీరు కావాలంటే ఈ బెల్లం ప్లేస్లో పంచదార వేసుకోవచ్చు. పంచదార అయితే డైరెక్ట్గా హల్వా చేసేటప్పుడు వేసేసుకోవచ్చండి. బెల్లాన్ని అయితే ఇలా కరిగించుకొని వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ బెల్లం అయితే కరిగిన తర్వాత ఇలా ఇలా జిగురు పాకం రావాలండి. మరి తీగలాగా సాగే పాకం అవసరం లేదు, జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం పాకాన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న పెసరపప్పుని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పెసరపప్పుని గ్రైండ్ చేసేసుకున్నాను. అలాగే మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ పెసరపప్పు పౌడర్ అనేది చిన్న రవ రవలా ఉంది, బరక బరకగా ఉంది. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటే మనం చేసే స్వీట్ అనేది నోటికి అతుక్కోకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పౌడర్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి ఒక పది వరకు జీడిపప్పులు వేసేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీ దగ్గర ఎలాంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ జీడిపప్పులు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పౌడర్ని వేసేసుకోవాలి. ఈ నేతిలో ఈ పెసరపప్పు పౌడర్ని ఒక రెండు నిమిషాల పాటు మంచి వాసన అలాగే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతేకాకుండా ఈ నేతిలో ఈ పెసరపప్పు రవ్వని వేయించుకోవడం వల్ల మన చేసే స్వీట్ అనేది కమ్మని నెయ్యి వాసన వస్తూ భలే రుచిగా ఉంటుందండి. ఇలా నోట్లో పెట్టుకున్న వెంటనే ఇలా జారిపోతుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్ అనేది. ఇదిగోండి, ఇలా రవ్వను వేయించుకున్న తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలు రెండు కప్పుల వరకు పోసుకోవాలి. ముందుగా ఒక కప్పు వరకు పాలని ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగానే ఈ రవ్వ అనేది గట్టి పడిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఈ గట్టి పడినప్పుడు రెండో కప్పు పాలు కూడా పోసేసుకోవాలి. ఇలా పోసేసుకొని దీన్ని కూడా ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ పాల ప్లేస్లో ఒక కప్పు వరకు పాలు, ఒక కప్పు వరకు నీళ్లు కూడా వాడుకోవచ్చండి. అచ్చం పాలతో చేస్తే ఈ స్వీట్ రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడైతే పాలు పోసుకున్న తర్వాత ఇక్కడ పెసరపిండి అనేది ఇలా కొంచెం గట్టిగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కాచి ఉంచుకున్న బెల్లం పాకాన్ని ఇలా టీ గరిటెలోకి వడపోసేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఇలా బెల్లం పాకం పోసుకున్న తర్వాత ఈ పెసరపిండిని ఉండలు లేకుండా ఈ పాకంలో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని దీన్ని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూసారా, పాకం మొత్తం కలిసిపోయింది కదా. ఇలాగా పలుచగా ఉందని కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఇది ఉడికే కొద్దీ దగ్గర అయిపోతుంది. ఇదిగోండి చూసారా, చిక్కబడ్డది కదా. ఇలా చిక్కబడ్డప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యిని ఈ స్వీట్లో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. అలాగే ఎక్కడికి వెళ్లకుండా ఒక చోటనే ఉండి మనం ఈ స్వీట్ని గరిటతో కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఫుడ్ కలర్ వేస్తున్నాను. నేను కేసరి రంగు వేస్తున్నానండి, కుంకుమ పువ్వు కలర్ వేస్తున్నాను. మీ దగ్గర ఆరెంజ్ కలర్ ఉన్నా వేసుకోవచ్చు. ఈ కలర్స్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. ఇలా కలర్ వేసుకొని ఐదు డ్రాప్స్ వరకు ఒకసారి కలిపేసేసుకోండి. అలాగే మరొక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హల్వా అనేది దగ్గర అవుతుంది కదా. ఇదిగోండి, మీకు కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా కాకుండా ఇంకొంచెం గట్టిపడాలి. అలాగే హల్వా రుచి మరింత పెరగడానికి నేను ఇక్కడ మిల్క్ పౌడర్ వాడుతున్నానండి, ఒక రెండు స్పూన్ల వరకు. మీరు ఏ బ్రాండ్ మిల్క్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమేనండి. ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు మిల్క్ పౌడర్ని. ఇలా మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ కనుక లేకపోతే పాల మీద మీగుడు ఉంటుంది కదండి, మలై ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. హల్వా రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక నాలుగు యాలకులు ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటున్నాను. మీరు ఎలర్జీ పౌడర్ కూడా వేసుకోవచ్చు ఒక స్పూన్ వరకు. ఇలా యాలకులు వేసేసుకొని ఈ హల్వాని ఒకసారి కలిపేసేసుకోవాలండి. అలాగే చివరిగా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని మరొకసారి ఈ హల్వాని కలుపుకోవాలండి. ఇక్కడ హల్వాలో నెయ్యి అనేది మనం తక్కువగానే వేసుకున్నామండి. ఈ హల్వా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నాకు ఆరు స్పూన్ల వరకు నెయ్యి పట్టింది. ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి, ఇక్కడ హల్వా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా గట్టిగా ఉండాలి. అలాగే ఈ హల్వా అనేది కొంచెం రవ్వ రవ్వగా నోటికి తగులుతూ చాలా బాగుంటుందండి. నోటికి అతుక్కోకుండా ఉంటుంది ఈ హల్వా అనేది, మంచి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గుంట గరిటెకి నెయ్యి రాసేసుకొని ఈ హల్వాని ఈ విధంగా గుంట గరిటెతో తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. నేనైతే ఒక అరిటాగులోకి ఈ హల్వాని సర్వ్ అవుట్ చేసుకుంటున్నానండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే పెసరపప్పు హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ హల్వాని సర్వ్ అవుట్ చేసుకున్న తర్వాత దీనిపైన గార్నిష్ కోసం నేను జీడిపప్పుల్ని పెట్టేసుకుంటున్నానండి. మీరు కావాలంటే చివర్లో హల్వాని కలుపుకునేటప్పుడు ఈ జీడిపప్పులు వేసేసుకుని కలుపుకోవచ్చు, లేదా గార్నిష్ కోసమైనా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇంతేనండి, టేస్టీ టేస్టీ నోట్లో వెన్నలా కరిగిపోయి పెసరపప్పు హల్వా రెడీ అయిపోయింది. మనం ఈ పెసరపప్పు హల్వాని పెసరపప్పు బెల్లంతో చేసాం కనుక శరీరానికి చాలా చలువ చేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది కూడా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పెసరపప్పు హల్వాని అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ, లేదా దేవుడికి ప్రసాదంగా పెట్టడానికైనా సరే ఈ పెసరపప్పు హల్వాని అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే వాటితోనే ఈ హల్వాని తయారు చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ హల్వాని పళ్ళు లేని పెద్ద వయసు వారు ఉంటారు కదండి, వాళ్ళు నమలాల్సిన పని లేదండి, తేలికగా మింగే ఇచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి ఈ హల్వా అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే కనుక ఇలా పెసరపప్పుతో స్వీట్ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. అందరికీ చాలా చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.